Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుదాం. యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే యథార్థవంతులకు ఆయన తోడుగా ఉండే దేవుడు. నేటి సమాజంలో ఎక్కడ చూసినా అన్యాయము, అక్రమము, మోసము మానవ జీవితంలో ఇది సర్వసాధారణమైపోయింది. దేవుని వాక్యం ఏం తెలియచేస్తుంది? యథార్థముగా ప్రవర్తించు వారికి దేవుడు తోడుగా ఉంటాడు. మరి దేవుడు మనకి తోడుగా ఉండాలి అని అంటే ఈ లోకములో మనము జీవిస్తూ ఉన్నప్పుడు అన్ని విషయాలలో మనము యథార్థతను కలిగి జీవించాలి. లోకస్తులు యథార్థంగా జీవించలేరు, వారు యథార్థతను కోల్పోతారు. ఈ దినాలలో అనేక మంది యథార్థతను పోగొట్టుకుని వారి జీవితాలలో కష్టాలు, శ్రమలను, బాధలను కొని తెచ్చుకుంటూ ఉన్నారు. దేవుని నమ్ముకున్న వారు కూడా యథార్థతను కోల్పోయిన వారు ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరము కూడా యథార్థముగా జీవించాలని, యథార్థంగా మనము జీవించాలి అని అంటే మనము దేవుని యందు విశ్వాసముంచి మారు మనస్సు పొంది బాప్తిస్మమును పొంది రక్షింపబడిన మనము దేవుని ఆత్మ చేత నింపబడి దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నప్పుడు మాత్రమే మనము అన్ని విషయాలలో యథార్థంగా జీవించగలుగుతాం. మనము యథార్థంగా జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయము చేస్తారు. ఈ లోకములో మనము యథార్థంగా జీవిస్తూ ఉన్నప్పుడు లోకములో మనము కొన్నిసార్లు ద్వేషింపబడతాం, కొన్నిసార్లు మనము త్రోసివేయబడతాం. మనం యథార్థంగా జీవిస్తున్నాము కదా అని అందరూ మనల్ని ప్రేమించరు, అందరూ మనల్ని గౌరవించరు. కానీ మనం యథార్థంగా జీవిస్తే ప్రతి విషయంలో కూడా దేవుడు మనకి తోడుగా ఉంటాడు. దేవుడు మనకి తోడుగా ఉండడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు. 2026వ సంవత్సరంలో దేవుడు మనకి తోడుగా ఉండి నడిపిస్తాడు. ఆయన మనల్ని నడిపిస్తే మన జీవితంలో మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడున్నా, ఎలాంటి శ్రమలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నా దేవుడు మనల్ని కాపాడుతూ సంరక్షిస్తూ ఆయన మన జీవితంలో ప్రతి పరిస్థితిలో నుండి ఆయన మనల్ని తప్పిస్తాడు. ఆయన మనల్ని వృద్ధిపరిచి మనలను ఆయన ఆశీర్వదించే దేవుడు. మనందరము కూడా దేవుడు తోడుండాలని కోరుకుంటాం. దేవుడు ఎవరికి తోడుంటారని బైబిల్ మనకు బోధిస్తుంది? యథార్థంగా ఉంటే, యథార్థమైన ప్రవర్తన కలిగి జీవిస్తే. పరిశుద్ధ గ్రంథములో యోసేపు యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించిన కారణము చేత దేవుడు యోసేపునకు తోడున్నాడు. యోసేపు వెళ్ళిన చోట్లల్లా కూడా యోసేపును బట్టి దీవించబడ్డారు. యోసేపును దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచాడు. సహోదరి సహోదరుడా, మరి మనందరము కూడా యథార్థతను కలిగి జీవించాం. అలాంటి యథార్థమైన జీవితాన్ని, యథార్థమైన ప్రవర్తన కలిగి మనము జీవిస్తే దేవుడు మనకి తోడుగా ఉంటాడు. యథార్థంగా ప్రవర్తించేవారు దేవునికి ఇష్టమైన వారని జ్ఞాని అయిన సొలొమోను 11వ అధ్యాయము 20వ వచనములో తెలియజేస్తాడు. సహోదరి సహోదరుడా, దేవుడు మనకు తోడుంటే మన జీవితాల్లో కష్టాలే రానివ్వండి, శ్రమలే రానివ్వండి, పరిస్థితులే భిన్నంగా మారనివ్వండి, ఎలాంటి పరిస్థితుల మధ్యలో మనమున్నా దేవుడు మన జీవితంలో ఆ పరిస్థితులన్నిటి నుండి ఆయన తప్పించి ఆయన మనలను ఆశీర్వదించి వృద్ధి పొందించే దేవుడు. అన్ని విషయాలలో మనము యథార్థంగా ఉండాలి. యథార్థంగా ఉన్న వారికి దేవుడు సహాయం చేస్తాడు. యథార్థంగా జీవిస్తేనే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని కాపాడుతాడు. అంత మాత్రమే కాదు, యథార్థంగా మనం ఉంటే దేవుడు మనలను ఆ నిత్యత్వంలోనికి మనల్ని నడిపించే దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ సంవత్సరం దైవ సన్నిధిని మనం అనుభవిస్తూ దేవుని తోడును మనం కలిగి ఉండి ఈ 2026 సంవత్సరంలో దేవుని యొక్క ఆ కాపుదల, సంరక్షణ, ఆశీర్వాదము, అభివృద్ధిని దేవుడు మన జీవితంలో కలగచేయనట్లు ఈ ఉదయకాలం మనందరము కూడా యథార్థముగా జీవించడానికి నాకు సహాయము చేయండి అని మనం ప్రార్థిస్తే అలాగు జీవించినట్లు ప్రభు మనకి సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి, దయను బట్టి గడిచిన కాలమంతా కాచి కాపాడి సంరక్షించి మమ్మలను సజీవులుగా ఉంచినందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే యథార్థంగా జీవించాలని ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తున్నారో వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న ప్రతి పరిస్థితి నుండి మీరే విడుదలను దయచేసి ఈ సన్నిధిని తోడుగా ఉంచి మీరే నడిపించి మహిమ పొందమని ప్రార్థన అవసరం కొన్ని బిడ్డలందరిలో మీ గొప్ప కార్యాలు చేయమని, నేటి సమాజంలో జరుగుతున్న ప్రతి పరిస్థితి కొరకు ప్రార్థన చేస్తుండగా మీరే గొప్ప రక్షణను కలగచేసి మేమందరం అనిత్యత్వము చేరు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.